బెల్ట్ షాప్లు బంద్ చేయండి ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు మొదలు పెడుతురు పొద్దున్నక తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి ఎంతో మంది పిల్లలు ఏడుస్తున్నారు తల్లిదండ్రులు ఏడుతుండ్రు భార్యలు ఏడుస్తున్నారు కొందరు అయితే పోయి డైరెక్ట్ కొడుతున్నారు భార్యను కొడుతురు పిల్లల్ని కొడుతురు తల్లిదండ్రులు కొడుతుండ్రు మీకు అర్థం ఉండాలి సోయం ఉండాలి చెప్తుండ్రు ఎన్ని సార్లు మేము ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం ఇక్కడ తాగి వచ్చి మాట్లాడుతున్నారు ఇది ఎంత మంచి కార్యక్రమం ఇది రైతుల కోసం ఇన్నళ్ల కోసం పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం రెండు నెలలు ఎంబర్ మంది నేను ఫోన్ చేసి అధికారులు ఎండబడ్డాం రికార్డ్ టైమ్ లో కంప్లీట్ చేసిన వాతావరణం పై అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా చేపిస్తున్నాం కనీసం మీరు ఒక మాట వాతావరణం సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నది తెలుస్తలేదు ఎంతమంది భార్య పిల్లలు ఏడుస్తున్నారు సివిల్ వాళ్ళ ఎక్కువ తీసుకోవాలి బాధ్యత తీసుకోవాలి మీరు అందరు ఏ గ్రామంలో అయినా సరే మైదానం పెట్టండి మేము బెల్ట్ షాపులు లు బంద్ బెల్ట్ షాప్ బంద్ చేయండి ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు మొదలు పెడుతుండ్రు పొద్దున్నక తా ఎన్నో కుటుంబాలు అవుతున్నాయి ఎంతో మంది పిల్లలు ఏడుస్తున్నారు తల్లిదండ్రులు ఏడుస్తుండ్రు భార్యలు ఏడుతుండ్రు పోయి డైరెక్ట్ కొడుతురు భార్యను కొడుతున్నారు పిల్లల్ని కొడుతున్నారు తల్లిదండ్రులను కొడుతున్నారు మీకు అర్థం ఉండాలి సోయం ఉండాలి చెప్తుండే సార్లు మేము ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు ఇక్కడ స్థాయికి వచ్చి మాట్లాడుతున్నారు ఇది ఎంత మంచి కార్యక్రమం ఇది రైతుల కోసం ఇన్నళ్ల కోసం పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం రెండు నెలలు ఎంబర్ మరీ నేను ఫోన్ చేసి అధికారులు వెంట పడ్డాం రికార్డ్ టైంలో కంప్లీట్ చేసినాం ఒక పండుగ వాతావరణం అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా మీ పనులు చేపిస్తున్నాం కనీసం మీరు ఒక మాట ఊర్లో వాతావరణం మంచిగా పడతారు అలాగే సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నది తెలుస్తలేదు ఎంతమంది భార్య పిల్లలు ఏడుస్తున్నారు సివిల్ వాళ్ళ ఎక్కువ బుక్ చేసే సార్